Welcome to Journalisttime. Gajendra Reddy, Gonegandla. ఈరోజు గోనెగండ్ల గ్రామం పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టు దగ్గర జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా గాజులదిన్నె ప్రాజెక్టు మల్టీపర్పస్ స్కీమ్ కింద 19 కోట్ల 50 లక్షలు నిధులను మంజూరు అయినాయి. 14 గ్రామాలకు తాగునీటి అవసరాల కోసం ఈ స్కీమును ప్రారంభిస్తున్నారు. ఈరోజు దీనికి సంబంధించిన పనులకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ పనులను ఒక సంవత్సరం 3 నెలల కాలంలో పూర్తి చేయాలని ఆదేశాలు ఉన్నాయని శ్రీనివాసరెడ్డి తెలిపారు. కాకపోతే వాటికంటే ముందుగానే పూర్తి చేసి ఇస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. 14 గ్రామాల తాగునీటి సమస్యను తీర్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక టీడీపీ మాత్రమే ఉందని, అధికారంలోకి వచ్చిన 40 రోజుల్లోనే పనులు చేసి చూపిస్తున్నామని టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. కాంట్రాక్టర్ వేణు ఈ పనులను నిర్వహిస్తున్నారు.
లో భాగంగా దానికి సంబంధించి ఆ వర్క్ మనకి ఈరోజు గ్రౌండ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ గాజులదిన్నె ప్రాజెక్టులో మనకి 6 మీటర్ డయాతో ఇంటేక్ వెల్ కడుతున్నాము, రా వాటర్ కలెక్షన్ వెల్. దీని తర్వాత మనకు ఫిల్టర్ బెడ్లు, తర్వాత పైప్ లైన్ వర్క్ కంటిన్యూషన్ జరుగుతుంది. దీనికి మనకు అగ్రిమెంట్ టైం వచ్చి 1.5 year ఉంది. ఆల్రెడీ 3 మంత్స్ అయింది మనకు. నెక్స్ట్ 1.5 1 year 3 ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమం కృషి చేస్తాం.
పేరు?
నేను ఆర్డబ్ల్యూఎస్ఐ శ్రీనివాసరెడ్డి.
ఈరోజు గాజులదిన్నె ప్రాజెక్ట్ మల్టీపర్పస్ స్కీమ్ కింద దాదాపు గతంలో జయనాథ్ రెడ్డి సార్ గారు 11 గ్రామాలకి 11 కోట్లతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది గత 5 సంవత్సరాల కిందట. ఈ కార్యక్రమాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఆపేసడం జరిగింది. అదేవిధంగా ఈ 11 గ్రామాలు కాకుండా ఇంకా 3 గ్రామాలు రాళ్ళదొడ్డి, ఎర్రగోట, కడిమెట్ల గ్రామాల్ని ఈ స్కీమ్ కింద అడాప్ట్ చేసి 19.5 కోట్లను దీన్ని ఎస్టిమేషన్ పెంచడమైనది. అందులో భాగంగా మన మండలానికి వచ్చేస్తే గాజులదిన్న, కైరవాడి, పుట్టపాశం, వెంగోడు, తిప్పనూరు, పెద్దనేటూరు, అదేవిధంగా కులుమాల, పురుగుండ్ల, నడుపుల, ఒండ్రిదిన్న, ఎర్రబాడు, ఈ వీరంపల్లి వరకు ఈ డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఒక ఏకైక వ్యక్తి, ఒక మగాడు మనగాడు మన జయనాస్ రెడ్డి ఈ స్కీమ్ని 3 నెలల లోపల, వీళ్ళు సంవత్సరం 3 నెలలు అంటున్నారు కానీ 3 నెలల లోపల అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ప్రతి రైతుకు కానీ, ప్రతి మనిషికి కానీ, ప్రతి విలేజ్కి కానీ మంచినీటి సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి మంచినీటి సౌకర్యం కల్పించాలనే ధ్యేయంతో ఒక పట్టుదలతో జయనాస్ రెడ్డి గెలిచిన నెలన్నర లోపే ఈ పనిని మొదలుపెట్టినాడంటే మీరు అర్థం చేసుకోండి. కాబట్టి పని చేసే వ్యక్తి ఎక్కడన్నా ఉన్నాడంటే ఒక జయనాస్ రెడ్డి. కాబట్టి ఈ గ్రామాలను అన్నింటినీ సస్యశ్యామలం చేయడానికి జయనాస్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజుతో మొదలైంది. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
ఇది మల్టీప్లాంట్ ప్రాజెక్ట్ని 2019లో జయనాథ్ రెడ్డి గారు తీసుకున్నారు. 13 గ్రామాలకు తాగునీటి సౌకర్యం కోసము ప్రతి ఊర్లో ట్యాంక్ కట్టించినాడు. ప్రతి ఊర్లోకి పైప్ లైన్ అంతా అయిపోయింది. ఇక్కడ ఉన్న తర్వాత గవర్నమెంట్ పడిపోయిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఆపేసింది, రివర్స్ టెండరింగ్ అని చేసి. అది అంతా అనవసరమైన పనులు చేసి ఆయన రివర్స్ టెండరింగ్ చేసి చేసి దాన్ని ముగియలేకపోయింది. లాట్ తెచ్చి యాభై మూడు గ్రామాలు తెచ్చి దీన్ని అనుసంధానం చేసినారు. అసలు ఆయన చేసింది ఏమున్నది, వచ్చాడు ఐదో ఒక దిమ్మె కట్టే బొమ్మను పెట్టుకునే ఆయన అంతవరకే. కానీ వైఎస్ఆర్ పార్టీ చేసింది అంటూ ఏం లేదు. అది ఈరోజు 13 గ్రామాలకి అప్పట్లో అప్పుడు 13 కోట్ల 50 లక్షలు శాంక్షన్ చేసినాడు. తర్వాత ఈ 3 గ్రామాలు కలిపినాక మిగతాది ఇప్పటికి 19 కోట్ల 50 లక్షలకి ఈరోజు ప్రారంభమైంది. ఇప్పుడు జగన్నాథ్ రెడ్డి గారు 40 రోజులు అయింది ఆయన గెలిచి, ముందు దీన్నే స్టార్ట్ చేయడం అదొకటి బాగా అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన చేసిన స్కీమే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అయితే 6 నెలలు 3 నెలలున్నర లోపలే ముగియాలని ఆయన ఇది. కాబట్టి కాంట్రాక్ట్లు ఎంత స్పీడ్ చేస్తే అంత మంచిది, మా గ్రామాలకు కానీ బాగుంటుంది. దాంట్లో నీళ్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు డ్రై ఏరియా వర్షాలు రాకుండా చుట్టుముట్టు పడుతున్నాయి, మన ఆధునిక డివిజన్ పడడం లేదు. కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ కాంట్రాక్ట్ గారికి ఒకటే కోరుకునేది, ఇంతకుముందు అంటే వాళ్ళు ఏం నష్టపోయినారో ఏం లేదు, అప్పుడున్న కాంట్రాక్ట్లు ఇప్పుడున్న కాంట్రాక్ట్లు తొందర చేస్తే అన్ని గ్రామాలకు బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బేతాల్ ప్రసాద్, జిల్లా మైనారిటీ సెల్ అధికార ప్రతినిధి.
మండలంలో ఒక పెద్ద ప్రాజెక్టు ఉన్నప్పటికీ ఈ మండలం కింద ఉన్నటువంటి గ్రామాలకు తాగునీటి సమస్య ఎన్నో ఏళ్ళ నుంచి తీవ్రంగా వేధిస్తుంది. ఈ మండలంలో ప్రాజెక్టు ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా ఈ ప్రాజెక్టు నుంచి నీళ్లు సౌకర్యం మనకి ఎప్పుడు కల్పించలేదు. ఈ జల్ జీవన్ స్కీమ్ కింద 19 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. సంవత్సరంన్నర లోపు ఈ తాగునీటి సమస్య తీర్చాలని చెప్పి ప్రభుత్వము టార్గెట్ పెట్టింది. కాబట్టి కాంట్రాక్టర్ గారు త్వరగా పూర్తి చేసి ప్రభుత్వానికి మంచి పేరు తేవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జై జనసేన.
ఈరోజు మండల కేంద్రమైన గోనెగండ్ల గాజులదిన్నె ప్రాజెక్ట్ సమీపంలో దాదాపు 19.5 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న ఈ యొక్క త్రాగునీటి గురించి ఈరోజు ప్రారంభోత్సవానికి ఇక్కడ విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో గతంలోనే 5 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి పరుగులు పెట్టించి దాదాపు ప్రజలు అభివృద్ధి వైపు చూశారు కాబట్టి మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా ఈ యొక్క గోనెగండ్ల గ్రామంలో త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ యొక్క సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పి.